ప్రభునందు ప్రేమైనటువంటి దేవుని బిడ్డలారా, అనుదినము జీవవాక్కులు వింటున్న మీకు ప్రత్యేకమైన వందనాలు. మనము గలతీ పత్రిక ఐదవ అధ్యాయం పదమూడు నుంచి ఇరవై ఆరు వచనాలలో ఆత్మచేత జీవం అన్న అంశాన్ని పదహారో వచనం వరకు ధ్యానం చేశాం. దేవుని బిడ్డలారా, ఇప్పుడు పదిహేడవ వచనాన్ని ప్రారంభిస్తున్నాం. శరీరము ఆత్మకును ఆత్మ శరీరమునకు విరోధముగా అపేక్షించును. ఇవి ఒకదానికొకటి వ్యతిరేకముగా ఉన్నవి కనుక మీరేవి చేయ నిశ్చయింతురో వాటిని చేయకుందురు. దేవుని బిడ్డలారా, పదిహేడవ వచనం వివరణ జాగ్రత్తగా గమనించండి. మనము క్రీస్తునందు విశ్వాసముంచి పరిశుద్ధాత్మను పొందినప్పటికీ మన ప్రాచీన పాప సంబంధమైన స్వభావము సంపూర్ణంగా చనిపోయి కనబడకుండా పోదనే విషయాన్ని మీరు అర్థం చేసుకోవాలి. దానిని ఆత్మ స్వాధీనము కింద ఉంచినప్పటికీ అది ఎల్లప్పుడూ మనతో మరి పోరాడుతుందని మీకు తెలుసా? అది ఎల్లప్పుడూ ఆత్మను వ్యతిరేకిస్తుందని మీకు తెలుసా? అది నూతన స్వభావమును, అంటే మనము విశ్వసించినప్పుడు పొందిన నూతన ఆత్మ సంబంధమైన జీవితమును ఎదిరిస్తుందని మీకు తెలుసా? కాబట్టి మన ఆత్మలో ఎడతెగక పోరాటం జరుగుతుంది అని మర్చిపోకండి. దేవుని బిడ్డలారా, ఈ పోరాటం మనం చనిపోయే వరకు జరుగుతుందని గుర్తుపెట్టుకోండి. నూతన ఆత్మ సంబంధమైన స్వభావము మంచి చేయుటకు ప్రయత్నిస్తుంది. అయితే ప్రాచీన పాప సంబంధమైన స్వభావము మనల్ని మంచి చేయకుండా ఆటంకపరచడానికి ప్రయత్నిస్తుంది. మనము ఆత్మానుసారంగా జీవించినంత కాలము మన పాప స్వభావం అదుపులో ఉంటుంది అని అర్థం. మనము ఆత్మచేత జీవించినప్పుడు మన పాప సంబంధమైన స్వభావం సిలువ వేయబడుతుందని అర్థం. దేవుని బిడ్డలారా, జాగ్రత్తగా వింటున్నారు కదూ? అంటే అది శక్తి లేకుండా, ఇది ఆ ప్రాచీన స్వభావం శక్తి లేకుండా బలహీనమవుతుంది అని అర్థం. మనము ఆత్మలో జీవించినప్పుడు పాపము చేత మనము పాప సంబంధమైన కోరికలను తీర్చుకొన అవసరము లేదు. ఎందుకంటే పాప సంబంధమైన స్వభావానికి మనపై శక్తి లేదు కాబట్టి. పాపము యొక్క శక్తి నుండి మనము స్వతంత్రులం. క్రీస్తులో మన స్వత మన స్వాతంత్రంలోనికి లోతైన విషయం అంటే యేసు ప్రభునందు విశ్వాసము ద్వారా పొందిన స్వతంత్రత పాపాన్ని జయించడమే. అయినప్పటికీ ఆత్మలో జీవించడం మానివేస్తే, ఆత్మపై ఆధారపడడం మానేస్తే మన ప్రాచీన పాప సంబంధమైన స్వభావానికి జీవము వచ్చి దాన్ని మనము ఎక్కించిన సిలువపై నుండి కిందకి దించేసిన వాళ్ళం అవుతాం. అర్థమైపోయింది కదా? అప్పుడు మరొకసారి మనము దాన్ని ఆధీనంలోనికి వచ్చేస్తాం.
ఇది జరిగితే మనము స్వాతంత్రమును కోల్పోయినట్టే, మనము తిరిగి పాపమునకు మళ్ళీ దాసులం అయిపోతాం. అందుకని ప్రతిరోజు ఆత్మచేత శరీరక్రియలు చంపుతూ ప్రాచీన స్వభావాన్ని సిలువ వేస్తూ ముందుకు సాగిపోయే కృప ఇప్పుడే ఆత్మదేవుడు నీకు నాకు మనకు దయచేసి మనల్ని నడిపించునుగాక. Amen. May God bless you all.